Hello, hi, good morning. ఈరోజు శుక్రవారం బ్లాగు, ఎర్లీ మార్నింగ్ పూజ. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. టైం అయితే 5:20 అవుతుంది. చూడండి, ఇక్కడ క్లైమేట్ ఈ విధంగా ఉంటుంది. నేను తెల్లవారి వాకిలు కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ముగ్గు పెట్టుకున్నాక స్నానం అయితే చేసేస్తాను. తెల్లవారి స్నానం చేశాక మాకు నీళ్ళు వస్తాయండి. తెల్లవారి 6:30కి పైప్ పెట్టేశాను. అలాగే ఇంట్లో కూడా ముగ్గులన్నీ వేసుకున్నాను. శుక్రవారం కదా, భక్తి టీవీలో మహాలక్ష్మి స్తోత్రం వస్తుందండి. ద్వారం దగ్గర అయితే దీపం పెట్టేశానండి. ఇప్పుడు ఇంట్లో కూడా దీపాలు వెలిగించాను. పూజ అయితే అయిపోయింది. నేను కొంతసేపు ఇక్కడ శ్లోకాలు చదువుకుంటానండి. తులసమ్మ ఉంది, తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే తులసమ్మ దగ్గర కూడా దీపము పూజ ఎంత అయిపోయింది. పూజ అయితే అయిపోయింది. నేను ప్రతిరోజు స్నానం చేసి పూజ చేశాక నీళ్ళు కూడా వస్తుంటాయి కదా, నీళ్ళు పట్టి టిఫిన్ అయితే ఇప్పుడు నేను రెడీ చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఫస్ట్ సారి వ్లాగ్ వీడియో చేశాను. చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మా ఇంటికి ఒక కొత్త మెంబర్ వచ్చారండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి రోటీ ఇంకా కర్రీ అండి. ఇగోండి, పిండిని అయితే ఈ విధంగా కలుపుకుంటాను. కలుపుకుని పక్కన పెట్టుకున్నాక ఇలా ఉండలు చుట్టుకుని రోటీలు చేసుకొని ఒక సైడ్ నుంచి పెనం పెట్టుకుంటానండి. కొద్దిగా తొందరగా కావాలి, ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్తారు కదా ఇప్పుడు, అందుకని నేను కొద్దిగా ఫాస్ట్గా చేయాలి. మా ఇంట్లో అసలు రోటీలు తెల్లవారు తినరండి, నైట్లో ఎక్కువ తింటారు. కాకపోతే ఈరోజు నేను రోటీ చేశాను. ఎప్పుడో వారానికి ఒకసారి అలా చేస్తూ ఉంటాను. మా పిల్లలకైతే అస్సలు నచ్చదండి. రోజుకు ఒక వెరైటీ టిఫిన్ కావాలంటారు. ఒకరోజు పోహ, ఒకరోజు ఉప్మా, ఇడ్లీ, దోశ, పూరి అలా చేస్తూ ఉంటానండి. రోటీలు చేయడం అయిపోయింది. ఇప్పుడైతే నేను అందరికీ టిఫిన్ పెట్టేస్తాను. అలాగే మా ఇంట్లో ఒక కొత్త మెంబర్ ఉన్నారండి, వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు అతనికైతే నేను టిఫిన్ పెట్టేస్తానండి. ఇప్పుడు వాళ్ళెవరో మీరు చూద్దరు కానీ వాళ్ళు పడుకున్నారు. ఇప్పుడైతే నేను నీళ్ళన్నీ పట్టేసి చూపిస్తానండి, చూడండి. ఇగోండి, వీళ్ళ పేరే చుమ్మి. చుమ్మి రా రా రా, నీకోసం ఏం తెచ్చానో చూడు, రా చుమ్మి. చూసారా, పాలు చూపించగానే మా చుమ్మి అయితే ఎలా వస్తుందో. దీన్ని అయితే మేము ఎక్కడి నుంచి తెచ్చామో నేను ఇప్పుడు చెప్తానండి. మేము ఊరు వెళ్ళాము. మీరైతే నవ్వుకోవచ్చు, మా ఇంట్లో కొత్త మెంబర్ ఎవరనేది చూశాక. అసలు మా పిల్లలైతే ఏటి వదలరండి. లవ్ బర్డ్స్లు, ఉడతలు, చిన్న చిన్న కోడి పిల్లలు అన్నింటినీ పెంచుతారండి. మేము ఈ చుమ్మీని అయితే ఎలా తీసుకొచ్చామో చెప్తానండి. మా పాప అయితే ఇక్కడ దీనికి పాలు పడుతుంది.
చూడండి, పాలంటే ఎంత ఇష్టమో మా చుమ్మీకి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మేము నైట్లో మాకు ట్రైను, మేము బయలుదేరే ముందైతే మా చుమ్మి సాయంత్రము మా ఇంట్లోకి వచ్చింది, వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది. కిటికీ నుంచి అయితే పడిపోయిందండి కింద. చాలాసేపు చూసాము, వాళ్ళ అమ్మ అయితే వచ్చి తీసుకెళ్ళలేదు. మా పిల్లలైతే మా అమ్మ దగ్గర ఒక చిన్న బాస్కెట్లో వేసుకుంటూ దీన్ని అయితే తీసుకొచ్చారు. మా అమ్మతో మాట్లాడాక చుమ్మి గురించి మా అమ్మ అడిగింది, కొబ్బరి ముక్కలు ఇవ్వండి తింటుందని. కొబ్బరి ముక్కలు అయితే ఇచ్చాము. మా అమ్మకైతే మా పిల్లలు చుమ్మి చుమ్మి అంటే చుమ్మి ఎవరని అడిగారు. అయితే ఉడతకే మేము చుమ్మి అని పేరు పెట్టాము అమ్మమ్మ అని చెప్పారు. నేనైతే పనులన్నీ అయ్యాక సాయంత్రం టైంకి 2 బ్లౌజులు అనేవి కుట్టానండి. కటోరీ బ్లౌజు చూడండి, థ్రెడ్ పైపింగ్ వేసుకున్నాను. ఈ కటోరీ బ్లౌజు 46 ఇంచ్ అండి. థ్రెడ్ పైపింగు నేను బార్డర్ మ్యాచింగ్గా వేసుకుంటాను. ఇప్పుడు సిల్వర్ కలర్ వేసుకున్నాను కదా, చూడండి వెనక నేను పట్టి వేసాను. అది మనం ఫెన్సింగ్ వేయకుండా పైకి అంటే ఫెన్సింగ్ కనిపించకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇదైతే నేను లోపల నుంచి కుడతానండి, అసలు బయటికి ఫెన్సింగు చేసే పని ఉండదు, అలాగే కుట్టు అనేది కనిపించదు. మరో బ్లౌజ్ అయితే స్టోన్ వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి స్టోన్ వర్క్ వచ్చింది, అలాగే గోల్డెన్ స్టోను. నేను దీనికైతే గోల్డెన్ పైపింగ్ వేసుకున్నాను, థ్రెడ్ పైపింగ్ అండి. ఇగోండి, అసలు బయటికి క్లాత్ కనిపించకుండా చూసారా, ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Thank.